హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో వచ్చే నెంబరు వాట్సాప్ మాత్రమే వర్క్ అవుతుందండి. మీకు ఏమైనా కాంటాక్ట్ కావాలన్నా కూడా వాట్సాప్కి సంప్రదించండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆగస్ట్ 20, 2025 బుధవారం అండి. ఈరోజు కాదు, ఒక వారం 15 రోజుల నుంచి చాలామంది అయితే ఫోన్ చేసి అడుగుతున్నారు, అన్న ఈ రోజులు రేట్లు కొద్ది కొద్దిగా తగ్గుతున్నాయి ఎందుకు, రేట్లు నెక్స్ట్ మంత్ ఇలాగే ఉంటాయా, ఇంకా ఎన్ని రోజులు ఈ ధరలు అనేది ఉంటుంది అని చాలామంది రైతులు అయితే ఫోన్ చేసి అడిగినారు. అన్న నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను చెప్పినాను వాళ్ళకి. ఇప్పుడు అయితే ప్రస్తుతం చూస్తే కనుక మార్కెట్లో ఒక 2-3 డేస్ ముందు చూస్తే కనుక రేట్లు పెరిగింది, మళ్ళీ తగ్గింది. వర్షాలు అనేది అతి భారీ వర్షాలు పడుతున్నాయండి. మన సైడే కాదు వర్షాలు అనేది, బయట రాష్ట్రాల్లో వర్షాలు పడినాయి. మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు అనేది అతి భారీగా పడినాయండి. ఇప్పుడు ప్రజెంట్ మనము రేట్లు చూస్తే కనుక అన్ని మార్కెట్లను అనంతపురం మార్కెట్లో చూస్తే 600, 500 నుంచి 650, 700 ఈ మధ్యలో పడుతున్నాయండి రేట్లు 15 కిలోల బాక్సులు. మదనపల్లిలో చూస్తే కనుక పెద్ద బాక్సులు 1200, 1300, 1400 ఈ మధ్యలో 14 పడుతున్నాయండి రేట్లు. మొలకల చెరువులో చూస్తే 1100, 1200 మధ్యలో పడుతున్నాయి. ఈ చిన్న బాక్సులు చూస్తే కనుక ఏ ఏ మార్కెట్లో చిన్న బాక్సులు ఉండేది 500 నుంచి ప్రారంభమై 650, 700 ఈ మధ్యలో పడుతున్నాయి. పెద్ద బాక్సులు 1100, 1200, 1400 మధ్యలో పడుతున్నాయండి. ఇదండి మన సైడ్ మార్కెట్లోని అన్ని మార్కెట్లోనూ ధరలు ప్రతిరోజు వెళ్ళే ధరలు ఈ విధంగా వెళ్తున్నాయి. ఈ ధరల విషయానికి వస్తే కనుక ఇప్పుడు మనము ఎన్ని రోజులు ఉంటాయని చూస్తే కనుక ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్లోని స్టాక్ చూస్తే కనుక వారానికి మునుపు వారం ముందు స్టాక్ అనేది కొంచెం ఎక్కువగానే వచ్చిందండి. ఎందుకంటే ఒక 20 డేస్ ఆఫ్టర్ చూస్తే కనుక వర్షాలు నెల నుంచి వర్షాలు భారీగా పడుతూనే ఉన్నాయి. ఆ వర్షాల కారణంగా టమోటాలు అనేది కొద్దిగా ఎక్కువగా మాగి స్టాక్ పెరిగింది. ఇప్పుడు ఈ వర్షాల కారణంగా క్వాలిటీ లేదు. తోటల్లోని ఏ తోటలో చూసినా కూడా క్వాలిటీ లేదు, వైరస్ స్టార్ట్ అయిపోయింది.
తేమ అనేది కొద్దిగా ఉంటే కాయ అనేది బాగుంటుంది. తేమ ఎక్కువ అయిపోయినందువలన వైరస్ స్టార్ట్ అయింది, క్వాలిటీలు తగ్గిపోయినాయి. ప్రతి ఏ తోటలో చూసినాను క్వాలిటీలు తగ్గిపోయినాయి. ఇక పైన శాంపుల్ పడే తోటల్లో క్వాలిటీలు వస్తే ఆ క్వాలిటీలకు మంచి ధరలు వస్తాయండి. ఇప్పుడు స్టార్ట్ అయిన శాంపుల్ కాయలు కూడా మంచి ధరలు వస్తాయి. ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్లో స్టాక్ అనేది 2-3 డేస్ నుంచి స్టాక్ అనేది తగ్గుతూ ఉంది. మదనపల్లి మార్కెట్లో స్టాక్ తగ్గుతుంది. మొలకల చెరువు, అనంతపురం, కోలారు అన్ని మార్కెట్లోనూ స్టాక్ అనేది తగ్గుతూ వస్తున్నదండి. కలిగిరి, కలకడ అన్ని మార్కెట్లు స్టాక్ అనేది తగ్గుతూ ఉంది. ఈ మార్కెట్లో అన్ని మార్కెట్లో స్టాక్ తగ్గడం వల్ల 100 రూపాయలు, 200 రూపాయలు 2-3 డేస్ నుంచి పెరిగింది. ప్లస్ ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే రైతులందరికీ ఇకపైన శాంపుల్ పడే తోటలు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న తోటలు కొంచెం బాగా చూసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. రేట్లు అంత త్వరగా రేట్లు తగ్గే అవకాశం లేదండి. ఇప్పుడు ప్రజెంట్ చూసే కనుక బయట రాష్ట్రాల్లో కొంతమంది పెడుతున్నారు, చూస్తున్నా నేను. కాయ శాంపుల్ పడిపోతుంది బయటకు, అహ్మదా కాయలు, నార్త్ కాయలు శాంపుల్ తోటలు ఇలా ఉన్నాయి అనేది పెడుతున్నారు. అలా ఎంత శాంపుల్ తోటలు ఉన్నా కూడా అటు పక్కన చూస్తే కనుక 70% క్రాప్ అనేది లేదు, 30% క్రాప్ మాత్రమే ఉంది. ఆ 30% క్రాప్ అక్కడ వాళ్ళకే సరిపోదు. మన సైడ్ నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుంటేనే వాళ్ళకి సరిపోతుంది. దీన్ని బట్టి మనం చూస్తే కనుక రేట్లు అనేది ఇంకా 1 మంత్ వరకు రేట్లు ఉంటుందండి. నవంబర్ 2025 వరకు రేట్లు అనేది ఉంటుంది. ఇదే రేట్లు ఉంటుంది, లేదా ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది రేట్లు. స్టాక్ తగ్గే మార్కెట్లోనే స్టాక్ తగ్గే కొద్దీ రేట్ అనేది పెరిగే అవకాశం చాలా వరకు ఉంటుందండి. అందుకే చెప్తున్నాను, ఉండే తోటలని బాగా చూసుకోండి. వర్షం పడుతుంది, ఈ క్లైమేట్ బట్టి స్ప్రేయింగ్లు బాగా చేసుకుంటే కనుక, క్వాలిటీని మనం చూసుకుంటే కనుక, స్ప్రేయింగ్లు చేస్తే క్వాలిటీ నిలబెట్టుకుంటే కనుక మనము మంచి రేట్లు దొరికే అవకాశం ఉందండి. రేటు దీనికన్నా తక్కువ తగ్గే అవకాశం లేదండి. ఇంకా పెరిగే అవకాశం ఉంది కానీ దీనికన్నా తక్కువ తగ్గదు. నెక్స్ట్ మంత్ 2025 దాకా ఇదే రేట్ కొనసాగుతుందండి. దాని తర్వాత కొద్ది కొద్దిగా తగ్గుతుంది కానీ అకస్మాత్తుగా రేట్ అనేది పడిపోదు. తోటలు ఉన్న తోటలని బాగా చూసుకోండి, మంచి ధరలు అనేది ఉంటుంది. దీనికి పైన నేను చెప్పేది ఏంటంటే అన్న ప్లాంటేషన్ ఇప్పుడు చేస్తే నా రేట్ దొరుకుతుందా, ఇప్పుడు చేస్తే రేట్ దొరుకుతుందా అని చాలామంది అడుగుతున్నారు. అన్న ప్లాంటేషన్ వివరాలు అయితే నేను చెప్పలేను, ఎందుకంటే లాస్ట్ టైం నేను 15 మెంబర్స్ చెప్పాను, 15 మందికి చెప్పినాను. 15 మందిలో ఒక 6 మంది నాటుకున్నారు. మిగతా మంది ఒక 20 డేస్ ముందే నాటేసినారు. చెప్పిన దాంట్లో వాళ్ళు మిగతా మంది నాటిన వాళ్ళు, అన్న నువ్వు చెప్పిన దానివల్ల నాకు రేట్ దొరకలేదు అని చెప్పినారు. అన్న నేను చెప్పేది ఒకటే ఏంటంటే, నేను చెప్పే ఇన్ఫర్మేషను మీరు కనుక్కోండి ఇన్ఫర్మేషను, మీరు కనుక్కునే ఇన్ఫర్మేషన్ నేను చెప్పే ఇన్ఫర్మేషను మంచిగా మీకు వర్కౌట్ అవుతుందా, ఇప్పుడు నాటితే కనుక రేట్ దొరుకుతుందా అనే ఇన్ఫర్మేషన్ మీరు చూడండి. ఇంకోటి ఏంటంటే నేను చెప్పిన దాంట్లో ఎవరికి అన్యాయం అనేది ఎవరికి అన్యాయం జరగలేదండి, మంచి ధరలే వచ్చినాయి. నేను చెప్పిన 15 మందిలో 6-7 మంది ఇప్పుడు హ్యాపీగానే ఉన్నారు, వాళ్ళకి కటింగ్లు పడుతున్నాయి. ఇంకా శాంపుల్ పడే తోటలు కూడా ఉన్నాయి. కొద్దిగా ఒక 6-7 మంది హ్యాపీగా మంచి ధరలు దొరికినాయి, చాలా సంతోషం. 10 మందికి చెప్తే 6-7 మంది బాగున్నారు. ఓకే, ఒకరికి ఇద్దరు నాటలే, మిగతా నాటిన వాళ్ళు ముందుగా నాటేసినారు, వాళ్ళు కటింగ్లు అయిపోయినాయి, తోటలు అయిపోయినాయి. వాళ్ళు ఫోన్ చేసి అన్న ఎప్పుడు నాటాలి ఏమంటున్నారు. వాళ్ళు ఎప్పుడన్నా అన్న నేను చెప్పేది మాకు కొంచెం నార్త్ సమాచారము, మన సైడ్ సమాచారము, ఆంధ్ర కర్ణాటక ఈ సమాచారాలు మేము తెలుసుకొని మేము ఒక అవగాహన తెచ్చుకొని మేము చెప్పేదండి. ఇంకోటి ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు ఉన్న మార్కెట్లలో అన్ని మార్కెట్లను ఈ ధరలు అనేది అకస్మాత్తుగా తగ్గే అవకాశం లేదండి. రేట్లు ఇంకా పెరిగే అవకాశం ఉంది కానీ తగ్గే అవకాశం లేదు. ఎందుకంటే మెయిన్ రీజన్, మెయిన్ కారణాలు ఏంటంటే క్వాలిటీ లేదు, ఏ తోటలోనూ క్వాలిటీ లేదు. ప్రజెంట్ వస్తున్న కాయలు క్వాలిటీ లేదు. ఇకపైన శాంపుల్ పడే తోటలు క్వాలిటీలు వస్తే మంచి ధరలు పలుకుతాయండి. సెప్టెంబర్లో 1500 పెద్ద బాక్స్ 1500కు పైన వెళ్ళే అవకాశాలు ఉందండి. నిన్నే అంగల్లో 1400 పోయిందండి. 1500 అంతే, ఇంకెంత 100 రూపాయలు అంతే కదా. నెక్స్ట్ మంత్లో 1500కు పైన వెళ్ళే అవకాశం ఉంది. స్మాల్ బాక్స్ 800కి పైన రీచ్ అయ్యే అవకాశం ఉందండి. నెక్స్ట్ మంత్లో ఉన్న తోటల్ని బాగా చూసుకొని బాగా కాపాడుకుంటే మంచి ధరలు దొరుకుతాయి. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ఒక లైక్ చేసుకుని ఒక సబ్స్క్రైబ్ చేయండి. దీంట్లో పెట్టే నంబర్కి, ఈ నంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసి మీకు అందుబాటులో ఉంటాను. కాలింగ్ రాదు, వాట్సాప్ చేయండి, అందుబాటులో ఉంటానండి.